లోకేష్ కుమార్, కృష్ణ భాస్కర్తో ఏర్పాటు చేసిన కమిటీ ప్రభుత్వ గుర్తింపు పొందిన ఉద్యోగ సంఘాలతో చర్చించి సమస్యల పరిష్కారం సూచించనుంది. వారం రోజుల్లోనే ఉద్యోగుల సమస్యల పరిష్కారంపై నివేదిక ఇవ్వాలని
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా ఫ్రెండ్స్? మాధవ్ హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. తిన్నారా? ఫస్ట్ లైక్ చేశారు, thank you so much అండి. ఈ బండి వస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, good evening. లైవ్లోకి అయితే వచ్చేయండి ఫ్రెండ్స్. ఎక్కడ కూర్చొని లైవ్ పెట్టాలో అర్థం కావట్లేదు friends. Hi friends, good evening. Welcome to my live.
పూజ అక్క, నేను నీ డిజైన్ అడుగుతున్నాను తాళిబొట్టు. ఇంతకుముందు ఒకసారి చూపించాను రా, చూపించు ప్లీజ్. పూజ అక్క, నేను నీ డిజైన్ అడుగుతున్నాను తాళిబొట్టు చూపించు ప్లీజ్. ఇంతకుముందు ఒకసారి చూపించాను రా పూజ. పూజ అక్క, నేను నీ డిజైన్ అడుగుతున్నాను. అన్ని కామెంట్స్ ఇవే. అక్క, I'm asking for designing, show your thali please. అక్క, నీ మంగళసూత్రం చూపించు ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. అక్క, నీకు మంగళసూత్రం చూపించు please please please. Don't know. Okay okay, చూపిస్తాను పూజ. నార్మలే, ఓల్డ్ మోడల్సే. మామూలుగా అయితే రెండు ఉంటాయి కదా, ఒకటి అత్తగారిది ఒకటి, ఒకటి అమ్మ వాళ్ళది ఒకటి, రెండు ఉంటాయి. ఆరిఫ్ మేడం, నాకు అంటే ఇస్తాం. ఏంటో అర్థం అవ్వలేదండి. ఆరిఫ్ గారు హాయ్ అండి, good evening, welcome to my live. ఇదే మనది పూజ. అక్క, I'm asking for design. Design ఇదే అమ్మ. ఇదేమో మమ్మీ వాళ్ళది, ఇది అత్తయ్య వాళ్ళది.